ఖమ్మం జిల్లా కురుమ యాదవ్ సమగ్ర అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనందరి ఆపద్ బాంధవుడు పొంగులేటి శ్రీనన్న వియాంకుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని హస్తం గుర్తుపై వేసి అత్యధిక మేచాటితో గెలిపించాలని డీసీసీబీ డైరెక్టర్ జిల్లా కాంగ్రెస్ నాయకులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు ఈ రోజు పొంగులేటి క్యాంప్ ఆఫీస్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో భాగంగా మల్లిబాబు యాదవ్ అధ్యక్షతన రఘురాం రెడ్డి గెలుపు కొరకు నిర్వహించిన ఖమ్మం జిల్లా యాదవ సంఘం సమావేశంలో జిల్లా నలుమూల నుండి కురుమ యాదవ్ సంఘ ప్రతినిధులు గుమ రోషయ్య వంపక్షల ప్రతినిధులు పుచ్చకాయల వెంకటేశ్వర్లు తుశాఖల అలింగయ్య గూదే బద్రయ్య హ్యూమన్ రైట్స్ రాష్ట్ర అధిక్షాలు ఎరుముల రుక్మిణి పాల్గొన్నారు చెప్పినట్టుగా ఎక్కడో కాదు మన ఖమ్మం జిల్లాలో కాదు నివేదికలు అంటే ఒక ఎంకనేరు వేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కురుమ రాదవలోకి జరిగినటువంటి మోసాన్ని మరి అతను ఎందుకు బొర్రలు రారేలా చెప్తా ఉన్నారు మరి ఎక్కడ ఎందుకు లేవు మరి డీడీలు కట్టిన రెండు మూడు సంవత్సరాలు అవుతుందంటా ఉన్నారు అసలు ఏంటి గత ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒక ఎంక్వైర్ వేసి కాదు నివేదిక మన ఖమ్మం జిల్లాలోనే మరి స్కోట మీద బొర్రెలు మనకి ఎక్స్పోర్ట్ అయినట్టుగా ఆంబులెన్స్ లో మనకి ఎక్స్పోర్ట్ అయినట్టుగా మరి రకరకాల నివేదిక తేలటం మరి అదేవిధంగా తేలిన తర్వాత మరి యొక్క పశ్చిమవర్ధక శాఖకు సంబంధించినటువంటి నలుగురు డైరెక్టర్లని మరి అరెస్ట్ చేయడం జరిగింది వారు ఇప్పుడు జైల్లో ఉన్నారు చెంచలగూడ జైల్లో మరి మంత్రి మాజీ మంత్రి గారు అయినటువంటి ఓఎస్ని మరి ఆయన పాత్ర ఉన్నది పైలు దగ్గర పెట్టారు ఇదంతా కుంభకోణం బయటపడుతుందని మరి ఆయన గారు పోలీసులు వదరక్కోకుండా మరి తిరుగుతా ఉన్నారు బ్యాటరీ పెట్టుకున్నాడు బ్యాటరీ కూడా ఇవ్వటం లేదు మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి మనకి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారికి ఆ రోజు మరి సి పొంగలేటి సీనన్న ద్వారా మన కుటుంబయాదులు అందరం కలిసి మరి అన్న గత ప్రభుత్వం మోసం చేసింది మరి డీడీలు తీసి ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటింది మా వాళ్ళందరూ అప్పులు తెచ్చుకొని మెల్ల వస్తువులు పుదా పెట్టుకొని తినే ధాన్యం అమ్ముకొని మరి నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల డీడీలు తీస్తే ఇంతవరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు మరి ఆ రోజు బొర్ర ఇస్తాం డీడీల్ చేయండి చెప్పి మరి ఫెడరేషన్ తో పాటు ఈ కమ్మాలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు పెద్దలు మరి సభలు పెట్టి సమావేశాలు పెట్టి మమ్మల్ని మోసం చేశారు మేము డీడీలు తీసాము మాకు గొర్రెపోయినా పర్వాలేదు మా డీడీలు ఇప్పించండి మరి మేము ఇప్పుడు అప్పుల గుమ్ముతా ఉన్నారు మరి కాగితాలు తిరగరాస్తా ఉన్నామని చెప్పి పొంగలేటి సీనన్న దృష్టిలో తుమ్మల నాయసరావు గారి దృష్టిలో బట్టి మార్క గారి దృష్టిలో పెడితే పొంగలేటి సీనన్న మనకి మాట ఇచ్చింది మనందరికి నేను ఇప్పుడే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాను రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తా ఉంది వచ్చినటువంటి వంద రోజుల్లో మీకు బొరిపిస్తా అని చెప్పినటువంటి మాట మరి వాస్తవం మనందరూ కోరిక నగదు బదిలీ చేయాలన్నాం కానీ మనకి కోర్టులో కేసు ఉండటం వల్ల మరి వాళ్ళంతా జైల్లో ఉండటం వల్ల ఎంక్వైరీ పూర్తి కాపోవటం వల్ల మరి కోర్టు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మరి మన డబ్బులు మనకి ఇస్తా ఉన్నారు కాబట్టి అందరు చాలా వరకు ఇప్పటికే డబ్బులు ఇవ్వడం జరిగింది ఇంకా కొంతమంది కోడ్ అయిన తర్వాత ఇంకొక పది ఇరవై రోజుల్లో కూడా అందరికి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం దాంతోపాటు సీనమ్ ఇంకొక మాట చెప్పారు మొన్న అడిగితే ఏదైతే ఇప్పుడు డీడీలు తీసి నష్టపోయి ఉన్నారో రేపు ఈ కేసు అయిపోయిన తర్వాత మరి మన కురమ యాదవ్లు డీడీలు చక్కని విడతలో డీడీలు తీసిన వాళ్ళకు మరి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఈ స్కీమును మార్దాం కురమ యాదవ్లు ఏ వృత్తి చేసుకుంటే ఊక గొర్రెలే కాకోకుండా ఏ వృత్తి చేసుకుంటే బాగుంటుంది ఆ వృత్తి మీరు ఏది కావాలంటే అది చేసి మరి వాళ్ళందరికి కూడా న్యాయం చేద్దామని చెప్పారు మరి గత ప్రభుత్వం కార్పొరేషన్ పరిధిలో అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది ఉన్నారు కురమ యాదవ్లని నిండు సత్త సభలో చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఏడు లక్షల మందికి ఇస్తానని చెప్పి మూడు లక్షల మందికి గొర్రెలు ఇచ్చారు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఉదాహరణకి ఖమ్మం కార్పొరేషన్ లో యాదవ్లు యాభై వేల మంది ఉన్నాయి యాభై వేల ఓట్లున్నాయి ఖమ్మం కార్పొరేషన్ లో కూడా మరి గొర్రెలు ఇవ్వడానికి కార్పొరేషన్ లో గొర్రెలు కంటబెట్టి పెట్టి గొర్రెలు రోడ్లు పారవుతాయి అని చెప్పేసి గొర్రెలకు బదులు పాడి పశువులు గేదెలిస్తా అని చెప్పేసి ఒక జీవో ఇస్తే మరి మాజీ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేశాం కమ్మలో ర్యాలీ తీశాం మరి ఎక్కడ కూడా కమ్మలో గాని పాడి గేదెలు గాని మరి పేదవాళ్ళకి ఇక్కడ ఎంతో మంది వలస వచ్చి బతుకుతా ఉన్నారు మరి ఇల్లు ఏమని చెప్పాం ఎక్కడ కూడా మరి ఎవ్వరికి ఏమి ఇయ్యనటువంటి ప్రభుత్వం మాజీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన్ని మోసం చేశారు ఏది చేసినా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది తొంభై రెండు తొంభై మూడులో కోట్లిజభాస్కర్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రఘువీరారెడ్డి గారి పశ్చిమవర్త శాఖ మినిస్టర్ ఉండగా ఆ రోజు ఒక జీవో ఇచ్చి సహకార సంఘాలను ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి అంటే మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం అసలు ఈ సహకార సంఘాలని రద్దు చేయండి అని చెప్పి ఒక జీవో ఇస్తే రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మం కలెక్టరేట్ ఇరవై వేల మంది తోట ముట్టలు చేశాం మరి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలలో చేయటం వల్ల ఆ యొక్క జీవో ఎలికి తీసుకున్నది ప్రభుత్వం ఆ ప్రభుత్వం పోయిన తర్వాత రెండు వేల నాలుగులో వచ్చిన ప్రభుత్వం రెండు వేల ఆరులో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి మనకి ఫెడరేషన్ చేసిండు ఫెడరేషన్ చైర్మన్ వేసిండు హైదరాబాద్లో ఉన్నటువంటి కోట్ల ఆస్తులను కూడా మన ఫెడరేషన్ క్యాండ్వా చేశారు మరి చేసిన తర్వాత గొర్రెలకి బీమా చేయటం అని ఇన్సూరెన్స్ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గొర్రెల కాపరులు ఎండనక గడుపుతా ఉన్నారు పాములు గారు చనిపోతా ఉన్నారు పిడుగులు గారు చనిపోతా ఉన్నారు వన్మరగాలు చనిపోతా ఉన్నారు వాగులు కొట్టపోతా ఉన్నారు యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి మాకు ఎక్సిరియస్ కావాలని చెప్తే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు ప్రమాదవత చనిపోతే లక్ష రూపాయలు హెచ్చినేస పెట్టారు అదే లక్ష రూపాయలు ఇప్పటి వరకు నడుస్తుంది తప్ప ఆరు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి మరి ఆర్థిక మంత్రి టేబుల్ మీద ఉందని చెప్పి మోసం చేసినటువంటి ప్రభుత్వం బిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను మరి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఓడించాలి మరి అదే విధంగా మరి మతతత్వ పార్టీ అయినటువంటి మరి రాజ్యాంగ మార్పిడి చేయాలని ఒక కుట్ర జరుగుతూ ఉన్నది అంటే రాజ్యాంగాన్ని ఒక మార్చాలని మరి ఒక కుట్ర జరుగుతున్నటువంటి మతతత్వ బీజేపీని